Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం.
ఎస్సీ ఎస్టీలకు వంద శాతం పనులు కల్పించాలి. మండల కేంద్రమైన ఉదయగిరిలో జాతీయ ఉపాధి హామీ పథకంలో ఎస్సీ ఎస్టీలకు వంద శాతం పనులు కల్పించాలని డ్వామా పీడీ గంగాభవాని పేర్కొన్నారు. స్థానిక శ్రీశక్తి భవనంలోని నియోజకవర్గంలో ఎనిమిది మండలాల ఉపాధి హామీ పథకం సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించారు. మొదటిగా మండలాల వారీగా జరుగుతున్న పనులపై సమీక్షించి త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. అధికారులు, సిబ్బంది అవినీతికి పాల్పడితే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం స్థానిక విలేకరులతో మాట్లాడుతూ జిల్లాలో నిర్దేశించిన లక్ష్యాలు ఇరవై రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి పూర్తి చేస్తామని అన్నారు. పల్లె పండుగ కార్యక్రమంలోని గ్రామాలు వేస్తున్నటువంటి సిమెంట్ రోడ్లు సంక్రాంతి నాటికి పూర్తి చేస్తామన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో డెబ్బై శాతం పనులు పూర్తి చేశామన్నారు. మరో ముప్పై శాతం మార్చి నెలాఖరికి పూర్తి చేసేలా చర్యలు చేపట్టామని అన్నారు. జిల్లాలో పదకొండు వందల సిమెంట్ రోడ్లు, పదమూడు వందల పసుపాకులను నిర్మాణం జరుగుతున్నాయని, తొంభై శాతం పనులు పూర్తి చేశామని తెలిపారు. తుఫాను కారణంగా కొన్ని చోట్ల పనులు నత్తనడకన సాగాయని అన్నారు. ఈ నెలాఖరులోపు వంద శాతం పనులు పూర్తి చేస్తామన్నారు. జిల్లాలో రెండు వేల నుంచి రెండు వందల ఎకరాల వందల ఎకరాలలో పొలాలు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టామని, పద్దెనిమిది వందల ఎకరాలు మొక్కలు నాటే కార్యక్రమం పూర్తి చేశామన్నారు. ఐదు సంవత్సరాల అనంతరం ఆ రైతుల పొలాలపై ఆధారపడి జీవించవచ్చు అన్నారు. రైతులకు అవగాహన కల్పించి వాళ్లకు నచ్చిన మొక్కలు వాళ్ల పొలాలలో నాటుకునేలా ప్రోత్సహించాలన్నారు. అధికారులు సిబ్బందికి సూచించినట్లుగా తెలిపారు.
వల్ల కొంచెం ఆ బ్యాలెన్స్ టెన్ పర్సెంట్ కొంచెము గుంతలు తీస్తే వర్షం నీళ్ళు నిలబడిపోయింది ఉద్దేశంతో టెన్ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది. ఇవన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్కి hundred percent roads and cattle sheds కూడా కంప్లీట్ చేసుకుని సంక్రాంతికి పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా సంక్రాంతికి ఇవన్నీ కూడా మనము గ్రామాల్లో పబ్లిక్కి హ్యాండ్ ఓవర్ చేసి పల్లె పండుగ కార్యక్రమాన్ని మనము కంప్లీట్ చేసుకోవడానికి అందరం కూడా engineering department and N R G S staff అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఇవన్నీ కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రతి వారం కూడా టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకోవడానికి బ్యాలెన్స్ ఉన్న ఈ ఫోర్ వీక్స్లో కూడా. తర్వాత మనము ప్లాంటేషన్ సంబంధించి మనము జిల్లాకి రెండు వేల రెండు వందల టార్గెట్ తీసుకున్నాము. ఇప్పుడు పద్దెనిమిది వందలు కంప్లీట్ చేసాము. ఈ బ్యాలెన్స్ కూడా మనకి జనవరి ఫిఫ్టీన్త్కి ఈ బ్యాలెన్స్ ఉన్న ఈ సెవెన్ హండ్రెడ్ ఏకర్స్ కూడా ప్లా ప్లాంటేషన్ ఫిట్టింగ్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ వరకు అయింది. ప్లాంటేషన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏకర్స్ వరకు కూడా కంప్లీట్ చేసుకున్నాము. ప్లాంటేషన్ యాక్టివిటీ ఇంకా కూడా వచ్చే సంవత్సరం ఇంకా కూడా పెంచితే మనం ఇండివిజువల్గా ఒక రైతుకి ఒక వేస్ట్ సీకర్ని రైతుగా మార్చే మంచి ప్రోగ్రామ్ అది. కాబట్టి ఆ రైతు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత తను ఆ పొలం పైన ఆధారపడి జీవ జీవనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక వేస్ట్ సీకర్ని మనం రైతుగా మార్చామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా కూడా ప్లాంటేషన్ యాక్టివిటీస్ పెంచాలా, రైతులను ఇంకా కూడా మోటివేట్ చేసి ఈ హార్టికల్చర్ పండ్ల తోటల్ని వాళ్ళకి ఏది అనుగుణంగా ఉంటే ఆ వ్యవసాయానికి సంబంధించి, వాళ్ళ పొలానికి సంబంధించి, భూమికి సంబంధించి, ఆ సాయిల్కి సంబంధించి ఏది అనుగుణంగా ఉంటే వాటిని ఇవ్వడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా మనం మార్చ్ ఎండింగ్కి, డిసెంబర్ ఎండింగ్కి డిసెంబర్ ఎండింగ్కి పల్లె పండుగ, మార్చ్ ఎండింగ్కి మనకి ఇచ్చిన టార్గెట్స్ అన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేయడానికి మనం వివిధ దశల్లో ప్లానింగ్ చేసుకుని స్టాఫ్ ఆ విధంగా అనుగుణంగా వాళ్ళకి టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చేయకపోతే ఇదే విధంగా ఉంటుంది ప్రోగ్రామ్. ఇప్పుడు వాళ్ళ వల్ల వీళ్ళు one thirteen percent one thirty six percent చేసినా నీ మండలం ఈ విధంగా ఉందంటే నీ పెర్ఫార్మెన్స్ కదా ఇక్కడ. మరి అది మార్జిన్ చేసుకోవాలా, అది మేనేజ్ చేసుకోవాలి కదా. ప్రతి బుధవారం మరి ఏం చేస్తున్నారు?
ఫార్టీ డేస్ యాక్షన్ ప్లాన్ చేసి ఖాళీ
ఇప్పుడు పెట్టేది కాదమ్మా, ఇప్పటికే అసలు సెవెంటీ పర్సెంట్ అందరూ అచీవ్ అయ్యేటట్టుగా చూసుకోవాలా. టీఏలు నాకు వాళ్ళు వర్షాలు వస్తున్నాయి మునిగిపోయింది, నేను ఏపీఓ చెప్పినా, నేను A P O is not technical person. ఈసీలు EC ఎవరు? మీదే బాధ్యత. పనులు ఏమున్నాయి, ఈ వర్షాలు వస్తుంటే ఏం పని పెట్టాలా, సమ్మర్లు అంటే ఏం పని పెట్టాలా అనేది మీరు ఆలోచించుకోవాలి. టెక్నికల్గా మీరు ఆలోచించుకుని వాళ్ళు గైడ్ చేయాలా. కూర్చోండి. నెక్స్ట్ జలదంకి థర్టీన్ పర్సెంట్. ఉదయగిరి ఎవరు? ఉదయగిరి హెడ్ క్వార్టర్ ఎవరు?
అన్నది
మరి నువ్వు ఈ అబ్బాయి వన్ థర్టీన్ పర్సెంట్ చేయగలిగింది, మీరు ఎందుకున్నారు forty percent, thirteen thirty one percent, one thirty six. ఇంకా దాసరిపల్లి, దాసరిపల్లి ఎవరు?
మాకు ఇంకొక వస్తుంది ఇంకా ముప్పై ఆరు ఉన్నాయి మేడం, ముప్పై ఆరు
ఎప్పుడు కంప్లీట్ చేస్తారు ఫామ్ పాండ్లు?
రెండు వారాలు
నేను ఈ మంత్ ఎండింగ్ వరకే ఇచ్చాను. Two hundred days action plan లో ఈ ఐదు వందల అరవై ఐదు ఫామ్ పాండ్లు కూడా ఫుల్ షేప్ లో కంప్లీట్ చేసి హాట్ క్లోజ్ చేయాలి. చేయకపోతే మాత్రము ఆ ఫామ్ పాండ్ ఉన్న టీఏలు ఎవరో వాళ్ళ మీద యాక్షన్. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చిన two hundred days action plan fifty nine.
నాలుగు లక్షల డెబ్బై ఆరు వేలు.
ఏమి ఇక్కడ నాకు ఐదు లక్షల ఇరవై మూడు వేలు ఉంది. మెజర్మెంట్ వెళ్తారు కనీసం తెలీదా మీకు? ఇంకేం పని ఉంది, నెక్స్ట్ ఏం పెట్టాలి ఈ పని లేబర్ కానీ. కూర్చోండి. దుత్తలూరు కూడా బిలో పర్ఫార్మెన్స్ ఫార్టీ పర్సెంట్ కంటే బిలో ఉన్నారు. అసలు అప్లాండ్ మండలంలో మేము తొమ్మిది నెలలు అయినా కానీ ఫార్టీ పర్సెంట్ బిలో ఉన్నారంటే ఇంకా వీళ్ళు ఏమి పని రారా, పని పెట్టరా? టీఏ చెప్పండి, ఏమి వీళ్ళ పరిస్థితి?
లేదు మేడం, డైలీ ఈ మధ్య అయితే మనం మూడు వేలు రెండు వేలు దాకా లేబర్ పెట్టలేదు మేడం.
ఐదు వారాల నుంచి, ఐదు నెలల నుంచి మధ్య మధ్య వర్షం పడేది.
వర్షం పడి మునిగిపోతా ఉంది, మెత్తగా ఉంది, చేసుకోవచ్చు, గట్టి పడిపోతుంది కదా మీకు వర్షాలు వస్తే.
లేదు మేడం, వాటర్ ఫుల్గా వచ్చింది మేడం. మనం పక్కన చేయడానికి కూడా లేదు మేడం. లేకపోతే పెట్టేవాడిని. డిమాండ్ కూడా పెట్టున్నారు ఆల్రెడీ.
ఏం టీఎస్ ఏం చేస్తున్నారు? ఎట్లా తగ్గిస్తారు? ఈరోజు తగ్గించమన్నామని
అంటే శాలరీ పని చేసుకోవాలి.
మీకు ఇచ్చిన టార్గెట్ అంతే. కలెక్టర్ గారు ఇచ్చిన మనకి ఇచ్చిన మ్యాండేట్స్ ప్రకారం మనం చేయాల్సిందే. ఎంత టార్గెట్ చూడు, ఇది కూడా చూడు, ఇది చూడు, వెళ్ళాల్సిందే. మీరు ఇట్లే ఉండిపోతారా బిఎఫ్టీలుగా టీఎల్గా మారా? నువ్వు నువ్వు చేస్తావు, నీ కెపాసిటీ ఉందని చేస్తే నాకు ఎక్కడెక్కడెక్కడి నుంచో చేసావు, వాళ్ళందరూ కూడా కన్విన్స్ అయ్యారు. అర్థమైందా? నువ్వు చెప్పింది ఏది కూడా ఇవ్వాల, వాళ్ళందరూ కన్విన్స్ అయ్యారు. వెంటనే చేయించండి మేడం, పంపించండి అని చెప్పారు. నువ్వు రేపు వెళ్ళి జాయిన్ అవ్వు. నాకు రేపు వెళ్ళి రేపు వెళ్ళి జాయిన్ అయిపోయేవారు కలిగి రేపు నాకు లెవెన్కి రిపోర్ట్ చేయండి.
నేను
రాలేదు అని, రాలేకపోతే రాలేదని చేయండి, మీరు రిలీవ్ చేయండి.
చేశారు చేశారు
అవును, ఎక్కడ ఉన్నట్టున్నావు అసలు? ఎందుకు వచ్చావు మరి? రిలీవ్ చేస్తే గాల్లో ఉన్నావు.
రెండు సార్లు వచ్చాడు మేడం మండలానికి. జాయిన్ కాకుండా మళ్ళీ ఏదో ఎమర్జెన్సీ
అదేమి అంటే ఏమన్నా విజిటా?
ఎండిఓ గారు ఫోన్ చేశారు మేడం, మేడం గారు ఫోన్ చేశారు మేడం. ఎప్పుడు ప్రాబ్లం ఉంది, సైకిల్ పోవాలా, ఎంపీడీ మేడం అలా పీజీసీ
ఏ మేడం గారు?
ఒక రోజు వచ్చి
పోవాలా.
ఇప్పుడు ఉదయగిరిలో ముగ్గురు టీఏలు ఉన్నారు, ముగ్గురు బిఎఫ్టీలా, ముగ్గురు బిఎఫ్టీలు ఉన్నారు. మీతో పాటు సమానంగా ఉన్న మండలాలు ఉన్నాయి ఇక్కడ. నేను రిలీజ్ చేసిన తర్వాత ఎండిఓ గారు రమ్మన్నారని వెళ్ళిపోతే అర్థమేముంది చెప్పు నాకు. నువ్వు నువ్వు చెప్పే సమాధానం ఎట్లా ఉంది?
అంటే అప్పుడు రిలీవ్ కాలేదు కదా.
సరే రిలీవ్ అయ్యావు, మరి ఈరోజు ఎందుకు మీటింగ్కి వచ్చావు? నువ్వు ఎక్కడున్నట్టు అసలు? నువ్వు అక్కడే జాయిన్ కాక ఇక్కడే రిలీవ్ అయిపోయి గాల్లో ఉన్నట్టు ఎందుకు వచ్చావు?
మండే కూడా వెళ్ళొచ్చాను మేడం, మండే కూడా వెళ్ళొచ్చాను మేడం.
ఏళ్ళు వస్తుంది నాకు లెక్కలేదమ్మా, నువ్వు జాయిన్ అవ్వాలి. నీకు ఎక్కడ శాలరీ ఇస్తాను ఇప్పుడు నేను? ఒప్పించాలా? పాంపాండ్ ఎందుకు చేస్తున్నాం అనేది వాళ్ళకి భూమి పోతుందని ఆలోచిస్తారు, కానీ ఆ పాంపాండ్ తవ్వడం వల్ల అతనికి మాయిశ్చర్ ఎంత ఉంటుంది అనేది వాళ్ళకి మనము ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ దగ్గరగా తీసుకుని మాట్లాడి చెప్తే వింటారు, చెప్పగా చెప్పగా వింటారు. టెక్నికల్ అసిస్టెంట్ మీరు కూడా వాళ్ళు మౌల్డ్ చేయండి. ఇది ఊరికే పాంపాండ్ భూమి పోతుందనే ఉద్దేశంలో బయట ఉంటారు, కానీ ఆ పాంపాండ్ చుట్టూ కూడా ఏదైనా మొక్కలు పెంచుకోవడం అది చేస్తే అతనికి లాభం నష్టమేమి రాదు. అది చేయడం వల్ల అతనికి లాభమే కానీ ఈల్డ్ ఇంక్రీజ్ ఇంక్రీజ్ అవుతుందని కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయ చెప్పాల్సిన బాధ్యత మంది. సింపుల్ గా పాంపాండ్ రైతులు చేసుకోరు అనే నానుడితో పోతే మనం పాంపాండ్లు చేయలేము. మనకి ఎంవాడి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మినిమం పాంపాండ్లు చేయాలి మన జిల్లాలో. దానికి అనుగుణంగా మనం మోటివేట్ చేసి చేయాల్సిన బాధ్యత మందే. మనం చెప్పాము చేయలేదు అంటే ఇంకా ఫామ్ రైతుని నువ్వు తవ్వుకో ఫామ్ పండ్ అంటే తవ్వుకోడు. దానివల్ల కలిగే ప్రయోజనాలేమి, తవ్వడం వల్ల ఏం ప్రయోజనాలు కలుగుతాయి, తవ్వకపోతే ఏం ప్రయోజనాలు మనం నష్టపోతున్నాము, దట్ ఇది అప్లాండ్ ఏరియా అనేది మీరు చెప్పాలి. చెప్తే వాళ్ళు వింటారు. కన్విన్స్ చేయండి. ఊరికే అన్నీ క్యాన్సిల్ చేస్తే ఏం చెప్పారు కలెక్టర్ గారు? క్యాన్సిలేషన్ పంపించే వాళ్ళని ఏం చేయమని చెప్పారు నాకు? చెప్పారు కదా, డిసిప్లినరీ యాక్షన్ తీసుకోమన్నారు. నేను అదే చేస్తాను. నాకు క్యాన్సిలేషన్ వచ్చింది అంటే మీ దగ్గర నుంచి నేను డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాను. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అవ్వాలి. మనకి ఇంత బడ్జెట్ ఇస్తున్నారు అని అంటే వాళ్ళకి అనుగుణంగా మనం పని చేయాలా. మనకి జీతం ఇస్తున్నారంటే ఈ రూల్స్, ఈ ఉపాధి కల్పించాలా, పని కల్పించాలా, ఈ పని చేయాలని మనకు చెప్తే ఆ పని చేస్తేనే జీతం ఇస్తారు. మనకి గవర్నమెంట్ కూడా అట్లే ఇస్తుంది డబ్బు సెంట్రల్ నుంచి. వాళ్ళు చెప్పిన నామ్స్ అన్ని మనం ఓ ఒబే చేస్తేనే మన ఫండ్స్ రిలీజ్ చేస్తారు. అంతేగాని సింపుల్గా రైతు ఒప్పుకోలేదంటే కాదు. మీరు కన్విన్స్ చేయాలా. మీ ఊర్లో ఉంటారు మీ ఫార్మర్స్, మీ ఫార్మర్స్ ఒప్పించి నొప్పించి ఈ విధంగా ఉంది ప్రయోజనము అని చెప్పండి. ఆ భూమి వల్ల నష్టం కంటే కూడా లాభం ఎక్కువగా ఉంది. కేవలము మీరు పెద్ద టెన్ ఇంటూ టెన్ కాకపోయినా కనీసం కన్విన్స్ చేసి మీరు చెట్లు ఫామ్ పండ్స్ తవ్వించండి. నువ్వు కనుక ఇంక్రీజ్ కాకపోతే ఈ మంత్ అందరికీ కూడా కామన్ ఇన్స్ట్రక్షన్స్. ఇప్పుడు నేను ఎవరినైతే పాయింట్అవుట్ చేస్తున్నానో లీస్ట్ పర్ఫార్మెన్స్ని, వాళ్ళు ఈ మంత్ మ్యాండేస్ అన్ని మండలాలకి కూడా ఇది ఈ మంత్ మ్యాండేస్ చూసి మాత్రమే మీకు శాలరీ ఇవ్వబడుతుంది, షోకాజ్ ఇవ్వబడుతుంది. ఇంప్రూవ్ కాకపోతే మాత్రము సెకండ్ నోటీస్ ఇస్తాను, ఇచ్చిన తర్వాత మాత్రము ఫైనల్ యాక్షన్ తీసుకుంటాను. మిగతా వాళ్ళు చేయగలేదు మీ మండలంలో మీరే ఎందుకు చేయరు? మీ వల్లే కదా మండలం ఈ పొజిషన్లో ఉంది. రాచవారిపల్లి ఎవరు?
మేడం.
ఏం బాబు నీకేమి? Forty four forty two percent only. ఏమి ఎప్పుడు?
చేపిస్తాం మేడం. రేపు వారం మేడం.
రేపు వారం ఎన్ని మ్యాండేట్స్ చేస్తావు నువ్వు? నీకు ఇచ్చింది పంతొమ్మిది వేల మ్యాండేట్స్, ఎనిమిది వేలు చేస్తావు ఇప్పటికి. రేపు వారం ఎన్ని మ్యాండేట్స్ చేయగలవు నువ్వు?
ఒక వంద చేస్తాం మేడం.
వంద. వంద వంద ఎప్పుడు చేసుకుంటావు?
నూట యాభై, నూట యాభై మేడం.
ఇక అందరికీ చెప్తున్నాను ఇప్పుడు ఏపీ వాళ్ళకి, ఇది రివైజ్ చేయండి వాళ్ళకి టార్గెట్. ఈ బ్యాలెన్స్ డేస్ మీరు సంవత్సరం పెట్టుకుంటే కాదు, అర్థమైందా? ఈ మ్యాండేట్స్ని మీరు టూ మంత్స్కి డివైడ్ చేసి working days, only working days తీసుకొని హాలిడేస్, ఫెస్టివల్స్ అన్నీ తీసేసి రివైజ్ చేసి టార్గెట్ ఇవ్వండి. వాళ్ళ వర్షాలు వచ్చాయని చెప్తారు, పండగలు అని చెప్తారు.
మళ్ళీ ఊర్లో ఏదో ఫంక్షన్ ఉంటే రాలేదని చెప్తారు. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మినిమైజ్ చేయండి. నాకు తెలిసి ఇక మార్చి వరకు చేస్తే maximum forty to fifty days మాత్రమే వస్తాయి మనకి, ఫుల్ మ్యాండేస్ రావు. కాబట్టి మీరు వీళ్ళు ఎవరైతే షార్టేజ్ ఉన్నారో, ఎవరైతే లో పర్సంటేజ్లో ఉన్నారో వాళ్ళకి ఫార్టీ డేస్కి క్యాలిక్యులేట్ చేసి బ్యాలెన్స్ చేసి టార్గెట్ ఇవ్వండి. వాళ్ళకి ఫార్టీ డేస్కి క్యాలిక్యులేట్ చేయండి ఈ లో పర్ఫార్మెన్స్ అందరికీ కూడా.
ఈ మైనస్ ఉండేదంతా కూడాను ఇప్పుడుండే టార్గెట్ తో కలుపుకొని చేయాలి.
తెడ్డుపాడు ఏం బాబు ఎందుకు ఎప్పుడు చేస్తావు ఇంకా? నువ్వు కూడా కరెక్ట్గా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేవు. పద్నాలుగు వేలు ఉంటే ఏడు వేలు చేస్తావు, పద్నాలుగు వేలు ఏడు వందలు ఉంటే ఏడు వేలు చేస్తావు. ఇంకెట్లా నమ్ముతాను నేను? తొమ్మిది నెలల్లో చేయని టార్గెట్ని మీరు రేపు చేసేస్తాం, ఎల్లుండి చేసేస్తాం అంటే ఎట్లా నమ్ముతాను చెప్పండి? కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాటి సిక్స్టీ సెవెంటీలో ఉన్నారంటే ఇంకా ఓ మనకి మార్చి వరకు ఉంది కదా చేస్తారులే అనుకోవచ్చు. ఇంక ఇప్పుడు నైన్ మంత్స్ అయిపోయినప్పటికి కూడా మీరు ఇంకా మేము చేస్తాము రేపు చేస్తామంటే మాత్రం ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? నమ్మరు. మనము పీక్ సీజన్లో కనుక చేసేసి ఉంటే ఈ ప్రెషర్ ఉండదు కదా. ఇప్పుడు పెట్టండి లేబర్ ఈ విధంగా డివైడ్ చేసి నాకు రేపటి కమ్యూనికేట్ చేయండి వాళ్ళకి, ఏపీఓస్ అందరూ కూడా ఫార్టీ డేస్కి క్యాలిక్యులేట్ చేయండి రిమైనింగ్ మ్యాన్ డేస్. వెంకటంపేట రాలేదా? ఉన్నాడా? లేడు. ఎవరు చూస్తారు ఇది? టీఏ ఎవరు? నువ్వా? ఎంతమంది వస్తారు లేబర్ అక్కడ? డివైడ్ చేసి పెంచుకోండి. పక్కన ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్కి ఇవ్వండి. పని లేని ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటారు కదా, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళకి అప్పచెప్పండి. ఎన్ఎంఎంఎస్ పెట్టేది కానీ ఎంఎంఎస్ పెట్టేది కానీ పక్కన ఉన్న వాళ్ళకి అప్పచెప్పండి. రికార్డ్స్ కూడా నేను చెప్తున్నాను, సోషల్ ఆడిట్లో ఎక్కడైనా అప్డేట్ చేయలేదు, జాబ్ కార్డ్స్ అప్డేట్ చేయలేదంటే నేను యాక్సెప్ట్ చేయను. ఫీల్డ్ అసిస్టెంట్లు ఎక్కడ వేకెంట్ ఉందో, ఇందులో ఎవరు యాక్టివ్గా ఉన్నారో, లేకపోతే పని లేకుండా తిరుగుతూ ఉంటారు చూడండి కొంతమంది, వాళ్ళకి మీరు పేపర్ మీద పెట్టి ఆ రికార్డ్స్ అన్ని కూడా సెవెన్ రిజిస్టర్స్ అయితేనేమి వర్క్ ఫైల్స్ అనేవి అప్డేట్ చేసే పని మీరు పేపర్ మీద ఇవ్వండి. ఉదయగిరి నెక్స్ట్.